You. ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి కారణాలు తెలియాలంటే కీలక సాక్ష్యం బ్లాక్ బాక్స్. కానీ అది పూర్తిగా డ్యామేజ్ అయి డేటా డీకోడ్ కావడం లేదు. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? మా బ్యూరో చీఫ్ గోపిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. గోపి, బ్లాక్ బాక్స్ పూర్తిగా డ్యామేజ్ అయింది, సో డీకోడ్ కావడం లేదు, దీన్ని విదేశాలకి పంపించాల్సిందే అన్న వ్యాఖ్యల నేపథ్యంలో ఇది ఎంతవరకు నిజం?
Yes sir, Air India A I one seven one విమాన ప్రమాదం జరిగి నేటికి సరిగ్గా వారం రోజులు పూర్తవుతోంది. ఇప్పటి వరకు ఇంకా మృతదేహాల గుర్తింపు ప్రక్రియ ఓ పక్క కొనసాగుతుంది. రెండు వందల పైగా మృతదేహాలు గుర్తించారు. సో విమాన ప్రమాదానికి గల దర్యాప్తు పైన ముఖ్యంగా సాంకేతికంగా ఏఐబి ఇన్వెస్టిగేట్ చేస్తోంది. బోయింగ్ సంస్థ అలాగే అంతర్జాతీయ సంస్థలు కూడా ఇన్వెస్టిగేషన్లో పాలు పంచుకుంటున్నాయి. అయితే ప్రమాదానికి గల కారణం ఏంటి తెలియాలంటే బ్లాక్ బాక్స్ డీకోడ్ చేయాల్సి ఉంది. ఈ బ్లాక్ బాక్స్ ఇటు డ్యామేజ్ అయిందన్న వార్త వస్తుంది. అయితే మనం సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీని సంప్రదించినప్పుడు అందులో వాస్తవం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని విదేశాలకు పంపించి డీకోడ్ చేస్తారా లేక ఢిల్లీలోని ఉడాన్ భవన్లో ఉన్న బ్లాక్ బాక్స్ ల్యాబ్లో డీకోడ్ చేస్తారా అనేది తెలియరావాల్సి ఉంది. అయితే ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది మాత్రం ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉంది. Flight A I one seventy one Ahmedabad నుంచి లండన్ బయలుదేరిన ముప్పై సెకండ్లలోనే కూలిపోయిన పరిస్థితి. ఈ బ్లాక్ బాక్స్లో సిబిఆర్ కాక్పిట్ వాయిస్ రికార్డర్, అలాగే D F D R digital flight data recorder, ఈ రెండు ముఖ్యంగా పరికరాలు ఉంటాయి. ఇందులో ఇరవై ఐదు గంటల వరకు కూడా డేటా స్టోరేజ్ చేసే కెపాసిటీ ఉంటుంది. దీని అధ్యయనానికి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుంది. కానీ ఫ్లైట్ ఎగిరిన ముప్పై సెకండ్లకే ఫ్లైట్ కూలిపోయింది కాబట్టి సో అందులో ఉన్న డేటా కూడా చాలా తక్కువగా ఉంటుంది, తొందరగా రిట్రీవ్ చేయొచ్చు. కానీ వారం రోజులు అవుతున్నా ఇంకా air craft accident investigation bureau కానీ, బోయింగ్ సంస్థ కానీ, లేక ఇటు ఏవియేషన్ మినిస్ట్రీకి సంబంధించి కానీ ఈ బ్లాక్ బాక్స్ డీకోడేషన్కి సంబంధించి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. బోయింగ్ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు, అలాగే యూకేకి సంబంధించి, యూఎస్కి సంబంధించిన ఏఐబి అధికారులు, ఇతర అమెరికాకు సంబంధించిన ఏవియేషన్ ప్రమాదాలను రీసెర్చ్ చేసే విభాగానికి సంబంధించిన అధికారులు, వీరంతా కూడా Indian aircraft ఏవి ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి సహకారం అందిస్తున్నారు. కానీ ఇంకా బ్లాక్ బాక్స్లో ఉన్న డేటా మాత్రం బయటకు రాలేదు. ఇది బయటకు వస్తేనే దీనికి గల కారణాలు ఏంటి అన్నది తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కాక్పిట్ వాయిస్ రికార్డర్లో we are going down, mayday mayday mayday, no thrust no lift అన్న సందేశాన్ని ఇటు సౌరభ్ ఈ ముఖ్యంగా కెప్టెన్ ఏటీసీకి ఇచ్చిన voice recorder five seconds voice record మాత్రమే ఇప్పటి వరకు దర్యాప్తులో బయటకు రావడం జరిగింది. సో బ్లాక్ బాక్స్ డేటాలో digital digital data flight flight data రికార్డులో ప్రధానంగా విండ్ స్పీడ్ ఎంత ఉంది, ఎంత ఎత్తు వరకు వెళ్ళింది, బయట వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే టెక్నికాలిటీస్ మొత్తాన్ని కూడా ఈ బ్లాక్ బాక్స్లో డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్లో నమోదు చేయడం జరుగుతుంది. మొత్తం అన్ని విషయాలు సమగ్రంగా ఫ్లైట్ యొక్క డిజిటల్ టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో నమోదవుతాయి కాబట్టి సో ఆ డేటా బయటకు వస్తేనే ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేది తెలిసే అవకాశం ఉంటుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏవియేషన్ విభాగంలో ముఖ్యంగా విమాన ప్రమాదాలకు సంబంధించిన ఫ్లైట్స్ ఇన్వెస్టిగేషన్ కాలపరిమితి సుమారు ఏడాది కాలం ఉంటుంది. సో ఏడాది కాలంలోపు ఆ ప్రమా విమానం ఎందుకు ప్రమాదానికి గురైందన్న నివేదిక ఫైల్ చేయాల్సి ఉంటుంది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. సో సుదీర్ఘ సమయమే పట్టే అవకాశం ఉంటుంది. ఇన్సూరెన్స్ క్లెయిమింగ్స్ సంబంధించి కానీ మరే ఇతర ప్రక్రియలకైనా కూడా ఈ బ్లాక్ బాక్స్ డేటా చాలా కీలకం కాబట్టి సో అది ఎందుకు బయటకు రావడం లేదనేది అధికారికంగా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ప్రకటించాల్సి ఉంది. దాన్ని భారత్లోనే డీకోడ్ చేస్తారా లేక వాషింగ్టన్ అమెరికాకు పంపించి దాన్ని డీకోడ్ చేస్తారా అనే దానికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి బయటకు రావాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం అది ఇటు డ్యామేజ్ అయింది, అందుకే ఈ డేటా ఇంకా బయటకు రాలేదు, దీన్ని విదేశాలకు పంపించి డీకోడ్ చేయాల్సి వస్తుంది అన్న ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. దీని పైన మనం ఏవియేషన్ మినిస్ట్రీని సంప్రదించినప్పుడు మాత్రం అది ఇదేం లేదు, త్వరలోనే ఈ బ్లాక్ బాక్స్ యొక్క డేటా బయటకు వస్తుందని చెప్పి ఇటు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి సంబంధించిన ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. సో చూడాలి మరి ఎప్పుడు ఈ బ్లాక్ బాక్స్ డేటాని సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ, ఏఐబి అలాగే డీజీసీ అధికారులు బయటపెడతారు, ప్రమాద కారణాలని ఎంతో త్వరగా నిర్ధారిస్తారని మనం వేచి చూడాలి. మరోపక్క కేంద్ర హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలో అత్యున్నత స్థాయి కమిటీ ప్రమాదానికి గల కారణం, భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు, వీటికి సంబంధించి కూడా మూడు నెలల్లోగా రిపోర్ట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో చూడాలి మూడు నెలల్లోపే ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయా లేక సాంకేతిక టెక్నికల్ కమిటీ ఏడాది సమయం దీనికి తీసుకుంటుందా, విమాన ప్రమాదానికి గల కారణాలు, బ్లాక్ బాక్స్ డేటా ఎప్పుడు బయటకు వస్తుంది, ఇవన్నీ కూడా తెలియాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎస్ ఎస్ గోపి.